Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ ఇంటికి పంతులు గారిని పిలిపించి రుక్మిణి ఆనంద్ పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తూ, అలాగే రాజుకు కూడా ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని అమ్మాయిని వెతకమని పంతులు గారికి చెప్తారు. ఇక పంతులు గారు, అయ్యగారు ఖచ్చితంగా ఒక అమ్మాయి ప్రతిరోజు గుడికి వస్తూ ఉంటుంది. తను ఒక అనాథ, తన పేరు కీర్తి. తనకి రాజుకిచ్చి పెళ్లి చేస్తే బంటిని చక్కగా చూసుకుంటారు అని పంతులు గారు చెప్పడంతో తప్పకుండా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురమ్మని చెప్తారు. ఇక సూర్యప్రతాప్ సూర్యప్రతాప్ నిర్ణయానికి రాజు, రూప, ఆనంద్, విరూపాక్షి షాక్ అయిపోతారు. ఆనంద్ రాజు రూప దగ్గరికి వచ్చి, ఇదేంటి రాజు ఇలా అయింది? అయ్యగారు ఇప్పుడు నా పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చేయాలనుకుంటున్నారు, ఈ పెళ్లి జరగదు కదా అనగానే, ఖచ్చితంగా మీ నాన్న రాఘవని వెతికి పట్టుకొని పెద్దయ్య ముందు అన్ని నిజాలు చెప్పిస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, అందుకే కదా ఈ నాటకం ఆడుతున్నాము అని అంటారు రాజు. నాటకం ఆడుతున్నాము కానీ విజయాంబిక దీపక్ వాళ్ళు మా నాన్న ఎక్కడున్నాడు అన్నది చెప్పటం లేదు కదా రాజు అని అంటారు ఆనంద్. ఖచ్చితంగా చెప్తారు, నువ్వు గట్టిగా పట్టు పట్టావు కదా, చెప్పక ఏం చేస్తారు అని చెప్పి అంటూ ఉంటారు రాజు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు సుమతి, చంద్ర. ఇక బంటిని చూస్తూ, అన్నయ్య నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకంటే రాజు చిన్నవాడు, రూప మనకి దూరమయ్యింది, తన్ని అలాగే బాబును చూసుకోమని ఉంచకూడదు, తనకు కూడా సంతోషం కావాలి కదా, మీ నిర్ణయం మాకు బాగా నచ్చింది అనగానే, అవునమ్మా సుమతి, ఎందుకంటే తను ఏ తప్పు చేయలేదు, రూపని గాఢంగా ప్రేమించాడు, రూపని తనని విడదీశాను, ఆ పాపం ప్రాయశ్చిత్తం కావాలి అంటే రాజుకి మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. అలా అయితే ఈ ఇంట్లో కొత్త కోడలు వస్తుంది అనగానే అవునమ్మా అని అంటూ ఉంటారు సూర్యప్రతాప్. అలాగే సూర్యప్రతాప్ సుమతి చంద్రకి ఒక విషయం చెప్తారు. రుక్మిణికి బంటి అంటే అమితమైన ప్రేమ, ఎలాగైనా తను రూప తను ఒకే తల్లి పిల్లలు కాబట్టి, అక్క చెల్లెలు కాబట్టి, అందుకే బంటి అంటే అంత ప్రాణం పెట్టుకుంది. అంత ప్రాణం పెట్టుకున్న రుక్మిణి నుండి బంటిని విడదీయలేము. ఈ రోజు నుండి ఖచ్చితంగా బంటికి రుక్మిణిని దూరం చేయాలి, తను ప్రేమించిన ఆనంద్కిచ్చి తనకి పెళ్లి చేయాలి అని అంటారు. తప్పకుండా బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది సుమతి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక బంటికి స్కూల్కి రెడీ చేస్తూ ఉంటారు ఇటువైపు విరూపాక్షి. ఇంతలో పాలను తీసుకొస్తుంది మందారం. ఇక రుక్మిణి, మందారం పాలిటి తీసుకురా, బంటికి నేను తాగిపిస్తాను అనగానే వెంటనే సుమతి వచ్చి, చూడు రుక్మిణి, బంటికి నేను అన్నీ చేస్తాను, నువ్వేమీ చెయ్యక్కర్లేదు, ఈ రోజు నుండి బంటికి కొంచెం దూరంగా ఉండు అనగానే విరూపాక్షి ఇక రుక్మిణి షాక్ అయిపోతారు. ఏంది చిన్నమ్మా అలా అంటున్నావు, బంటికి నేను అన్నం తినిపిస్తాను కదా అనగానే, చూడు రుక్మిణి, నువ్వు బంటికి చాలా అలవాటయ్యావు, రేపు నీకు పెళ్లి చేసి పంపిస్తారు, అప్పుడు బంటి ఏం చేస్తాడు, నీ వెనకే వస్తాడు, నువ్వు సంతోషంగా ఉండాలి, అదే బావగారు చెప్పారు. విరూపాక్షి అక్క నిజం చెప్పాలి అంటే ఈ ఇంట్లో బంటికి అమ్మగా అన్నీ చేస్తారు, నువ్వు దూరంగా ఉండు అని అంటుంది సుమతి. ఇక రూపకేమీ అర్థం కాదు. ఇదేంటి నాన్న ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా, బంటి నా కొడుకు, అలాగే నేను రుక్మిణిని కాదు రూపనే, కానీ ఏం చేయను, అమ్మా నాయన్ని కలపాలి అంటే కొద్ది కాలం ఈ రుక్మిణిగానే ఉండాలి అని చెప్పి అనుకుంటుంది రూప. ఇది ఇలా ఉండగా విజయాంబిక దీపక్ ఆలోచిస్తూ ఉంటారు. ఆ జీవన్ని కలిశాము, కానీ వాడు రాఘవ ఎక్కడున్నాడు అన్నది చెప్పటం లేదు. ఈ ఆనందేమో రాఘవ తన తండ్రి వస్తేనే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. మమ్మీ నువ్వేమీ టెన్షన్ పడద్దు, నేను జీవన్ని ఎవరెవరు కలుస్తున్నారా అన్నది తెలుసుకుంటున్నాను. ఒకవేళ జీవన్ రాఘవని జాగ్రత్తగా ఏదైనా ప్లేస్లో పెట్టాడు అంటే ఆ వ్యక్తికి మనం డబ్బులిచ్చి ఆ ప్లేస్కి వెళ్ళి రాఘవని తీసుకొద్దాము, ఇదిగో ఈ తండ్రి ప్రేమ వాడిని రాఘవని చూపించి తీసుకువెళ్ళిపోదాము అనగానే, మరి సెట్ చేసావా అని అంటుంది. సెట్ చేశాను మమ్మీ, ఇదిగో రాఘవ ఎక్కడున్నాడు అన్నది జీవన్ ఒక అతనికి చెప్పాడు. రాఘవ్కి హెల్త్ ఇన్ఫెక్షన్ వచ్చిందంట, అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారంట. హాస్పిటల్కి తీసుకువెళ్తే మనకి దొరికినట్టే కదా మమ్మీ అని అంటారు. సరే రాఘవ్ని ఎలాగైనా పట్టుకోవాలరా, వాడికి చూపించేస్తే మనకు ఒక సమస్య తీరిపోతుంది. ఇక రుక్మిణికి ఆనందికిచ్చి పెళ్లి చేస్తారు కాబట్టి ఆ గొడవ పోతుంది. ఎలాగో రాజుకు కూడా పెళ్లి చేస్తానని మా తమ్ముడు చెప్పాడు కదా, ఇక వాడికి పెళ్లి చేసేస్తే వాడి ఇల్లు వాకిలి వేరైపోతుంది, అప్పుడు ఈ ఇంటి అల్లుడుగా రాజు ఉండడు అనగానే మరి బంటి మమ్మీ అని అంటారు.
బంటీని చంపేసేసి విరూపాక్షి మీద ఈసారి నింద వేసేస్తాను. ఎందుకంటే విరూపాక్షి ఏది చేసినా మా తమ్ముడికి డౌట్ రాదు. అలాగే ఇప్పటిదాకా వాళ్ళిద్దరి మధ్య అనుమానం అనే పెను భూతం సృష్టించి ఇన్ని సంవత్సరాలు వేరువేరుగా పెట్టాను. ఇప్పుడు బంటీని తన అమ్మమ్మే చంపేసింది అని చెప్పి తెలిస్తే ఇక మా తమ్ముడు పిచ్చివాడవడమే కాదు, ఇక విదేశాలకు కాదు హిమాలయాల్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం ఎవరిని చంపాల్సిన అవసరమే ఉండదు. ఇటు రుక్మిణి ఆనంద్తో వెళ్ళిపోవడంతో ఆస్తి తనదు అవ్వదు. అలాగే రాజు కూడా పెళ్ళవుతుంది కాబట్టి వాడు ఏమీ చేయలేడు. ఇలా మన ప్లాన్ని అమలు చేయాలి అని అంటుంది. సూపర్ మమ్మీ, ఆ బంటీగాడికి మొన్నే షాక్ ఇచ్చాం కదా, ఇప్పుడు మన మీద డౌట్ రాకుండా వాణ్ణి లేపేద్దాము అని చెప్పి అంటూ ఉంటారు ఇటువైపు దీపక్. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ హాల్లో పేపర్ చదువుతూ ఉండగానే పేపర్లో ఒక ఫోటోను చూసి షాక్ అయిపోతాడు. రాజు రాజు అని గట్టి గట్టిగా కేకలు వేస్తాడు. పెద్దయ్య ఏమైంది అనగానే పేపర్ తన చేతికిస్తాడు. రాజు కూడా షాక్ అవుతారు. అందరూ ఆ పేపర్లో న్యూస్ని ఫోటోని చూసి షాక్ అయిపోతారు. పెద్దయ్య అది అని అంటూ ఉంటాడు రాజు. చూడు రాజు, నువ్వు మంచివాడివని నాకు తెలుసు, కానీ న్యూస్లో పేపర్లో ఇలాంటివి వచ్చాయి అంటే మనం జాగ్రత్తగా ఉండాలి కదా. సీఎం అల్లుడైన రాజు ఇంకొక అమ్మాయితో రాసలీలలు, గుడి లేదు బడి లేదు అని చెప్పి ఇక గుడిలో రూప నిప్పుల గుండం తొక్కుతూ ఉంటే రాజు తనని చూస్తూ పడిపోపోయిన తనని పట్టుకొని ఇక ఒక దగ్గర కూర్చోపెట్టి తనకి సేవలు చేస్తున్న ఫోటోని ఇక పేపర్లో వేసి చూపిస్తూ ఉంటారు ఇక మీడియా వారు. ఆ పేపర్లో అదే ఫోటోను వేయడంతో సూర్యప్రతాప్కి కోపం వచ్చి ఇక చెప్తూ ఉంటారు, చూడు రాజు, రుక్మిణి నువ్వు ఎలాంటి వారో మాకు తెలుసు, కానీ అందరూ తలో మాట అంటూ ఉంటారు. అందుకే రుక్మిణికి ఆనందికి పెళ్లి చేస్తాను. నీకు కూడా ఈరోజే పంతులు గారు తీసుకొచ్చిన అమ్మాయిని చూపిస్తాను. ఒకవేళ తను నీకు నచ్చకపోతే ఇంకొక అమ్మాయిని చూపిస్తాను. నీ మనసుకు నచ్చిన వారితో నీకు పెళ్లి చేస్తాను. ఇంకెప్పుడు ఇలాంటి న్యూస్ మన కుటుంబం గురించి రాకూడదు అనగానే, పెద్దయ్య మీరు నన్ను ఎంతగానో నమ్మారు, అది చాలు పెద్దయ్యా. రుక్మిణి ఏంటి అన్నది మనకి తెలుసు కదా అనగానే అయ్యో తమ్ముడు, తెలుసని అంటే వీళ్ళిద్దరూ ఇలా దగ్గరగా ఉంటే పాపం ఆనంద్ ఏమైపోతాడు అనగానే, ఆపు, ఏమనుకుంటాడు, ఆనంద్కి రుక్మిణి అంటే చాలా ఇష్టం, తను ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. నువ్వు మధ్యలో ఇలాంటి విషయాల గురించి మాట్లాడద్దు, ఎందుకంటే నీ భర్త నిన్ను వదిలేసినప్పుడే నీ గురించి ఏమనుకుంటారని నీకు తెలియాలి కదా అని అంటారు సూర్యప్రతాప్. అబ్బా, ఈయన భార్యనేదో ఈయన హ్యాపీగా చూసుకున్నట్టు. మమ్మీ, ఎందుకు మమ్మీ అలా మాట్లాడతావు, నిజాలు మామయ్యకి నచ్చవు అనగానే, ఏంట్రా నిజాలు నువ్వు చెప్తున్నావా? మందారం మందారాన్ని కనీసం ఒక్కసారి కూడా ప్రేమగా చూసుకున్నది లేదు, మందారంతో కనీసం ఒక సినిమాకి వెళ్ళింది లేదు, నువ్వేమో అన్నయ్య గురించి చెప్తావా అని అంటాడు చంద్ర. అది కాదు మామయ్య, బయట నలుగురు నాలుగు అనే కంటే ముందుగానే రాజుకు పెళ్లి చేసి పంపించేయచ్చు కదా, మాకు తెలుసులే ఎవరు ఏం చేయాలో అని చెప్పి అంటూ ఉండగానే పంతులు గారు కీర్తి అనే కొత్త క్యారెక్టర్ని ఇంటికి తీసుకొస్తారు. కీర్తి చాలా అందంగా సాంప్రదాయంగా కనిపిస్తూ ఉంటుంది. కీర్తిని చూసి షాక్ అయిపోతాడు ఆనంద్. కీర్తి కూడా తన్ని చూస్తూ ఉంటుంది. ఇటువైపు రాజు రూప ఒకరికి ఒకరు నవ్వుకుంటూ ఉంటారు. విరూపాక్షికి ఏమీ అర్థం కాదు. ఇక పంతులు గారు అమ్మాయిని తీసుకురమ్మన్నారు కదా సూర్యప్రతాప్ గారు, అమ్మాయి అనగానే అమ్మాయి చాలా అనుకుగా ఉంది. రాజు, ఈ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకొని తనని పెళ్లి చేసుకోవాలనుకుంటే చెప్పు అని అంటారు. పెద్దయ్య, ఎప్పుడు మీతోనే మీకు ఏ హాని జరగకుండా చూసుకోవాలని అనుకున్నాను, కానీ నన్ను పెళ్లి చేసుకొని వెళ్ళిపోమంటున్నారు. కానీ పేపర్లో అలా రాస్తూ ఉంటారని నా మనసుని చంపుకోలేను కదా పెద్దయ్యా. అలా అయితే ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారా రాజు అని అంటారు ఆనంద్. అంటే అనగానే, చూడండి, మీరు పెళ్లి చేసుకోకుండా ఈ ఇంట్లోనే ఉంటారు. అలాగే రుక్మిణికి మీరు భర్త కాబట్టి ఎక్కడికైనా రుక్మిణితో మిమ్మల్ని చూశారు అంటే ఇలాగే మీడియాలో చిల్లరగా చెప్తూ ఉంటారు. అప్పుడు నా మనసు బాధపడుతుంది. పెద్దయ్య, ఒకటి చెప్తున్నాను, నా ప్రేమను త్యాగం చేస్తాను. రుక్మిణి రాజుకి పెళ్లి చేయండి, అలాగే బంటికి రుక్మిణి అమ్మగా ఉంటుంది, నేను వెళ్ళిపోతాను అని అంటారు. ఆగు ఆనంద్, నీ మనసు గాయపడింది. రాజు, చూసావా, ఒక ప్రేమ జంటని నీ అంతట నువ్వే విడదీస్తావా? ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవాలి. ఆ అమ్మాయి గురించి పంతులు గారు చెప్పడంతో నా మనసుకి ప్రశాంతత దొరికింది అనగానే, పెద్దయ్య మీ ఇష్టం అని చెప్పి రాజు అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇటువైపు కీర్తిని చూస్తూ, సుమతి, చంద్ర, ఈ రోజు నుండి కీర్తి కూడా మన ఇంట్లోనే ఉంటుంది. దగ్గర ముహూర్తం చూశారు కాబట్టి వారం రోజుల్లో పెళ్లి జరిగిపోవాలి అని అంటారు సూర్యప్రతాప్. అవును సూర్యప్రతాప్ గారు, ఈ అమ్మాయిని మీ ఇంట్లోనే ఉంచాలి. ఎందుకంటే పెళ్లి పనులన్నీ ఇక నలుగురు జంటలతో మీరే కదా చేస్తారు, ఇక పంతులుగా నేను అన్నీ చేస్తాను అని చెప్పి పంతులు గారు కీర్తి అనే అమ్మాయిని సూర్యప్రతాప్ ఇంటిలోనే ఉంచేసి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక దీపక్ రాఘవ ఉన్న హాస్పిటల్కి చేరుకుంటారు. రాఘవ చావు బ్రతుకుల్లో ఉంటారు. ఇక రాఘవ కొన్ని గంటల్లో చనిపోతాడని చెప్పడంతో జీవన్ తన మనుషులతో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆ విషయం తెలుసుకున్న దీపక్ హాస్పిటల్కి వెళ్ళి, అమ్మ వీడు చచ్చాడు అంటే ఇక ఆ ఆనంద్ రుక్మిణిని పెళ్లి చేసుకోడు, బయటికి వెళ్ళడు, ఆస్తి రుక్మిణి రాజుకు అయిపోతుంది, అందుకే ఈ రాఘవగాడు పెళ్లి దాకా బ్రతుకుండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అడుగుతూ ఉంటారు దీపక్. తను చాలా అంటే చాలా రోజులు ఒక మూల ఉండడంతో, భోజనం తీసుకోకపోవడంతో తనకి తెలియని అంటురోగం అని కాకపోయినా మనోవ్యాధికి గురయ్యారు. తను బ్రతకచ్చు, బ్రతకకపోవచ్చు, కానీ తన్ని మామూలు స్థితికి తీసుకురావాలంటే తన వాళ్ళని తనకి ఖచ్చితంగా చూపించాలి అనగానే, తప్పకుండా డాక్టర్, ఒక వారం రోజులు ఆయన బ్రతికితే చాలు, అంతకంటే ఎక్కువ బ్రతికినా మాకు ఉపయోగం లేదు అనగానే, ఏం మాట్లాడుతున్నారు అని అంటారు డాక్టర్. ఆ సరే, తన సొంత వాళ్ళని తీసుకొస్తాను అని చెప్పి ఇక దీపక్ సంతోషంగా విజయాంబికకి విషయం చెప్తారు. అలా అయితే ఆ రాఘవగాడు పోయేలోపు కొడుకుకి పరిచయం చేయాలి, అర్జెంటుగా ఆనంద్ గారిని పిలవరా అని అంటుంది విజయాంబిక. ఆనంద్ ఆనంద్ రెడీ అయ్యావా అనగానే, ఆ ఇప్పుడే పెళ్లి బట్టలకి వెళ్ళమని నలుగురు జంటల్ని ఇదిగో పెద్దయ్య పిలిపించారు, నాకు మా నాన్ని చూడాలనిపిస్తుంది అనగానే, నువ్వు మాతో రా, మీ నాన్ని చూపిస్తాము, అలాగే వాళ్ళకి ఏదో ఒక అబద్ధం చెప్పు అని అంటూ ఉంటారు. సరే సరే అని చెప్పి ఆనంద్ రాజు రూపకి విషయం చెప్తారు. అంటే ఖచ్చితంగా రాఘవ దగ్గరికే మీకు తీసుకెళ్తున్నాడు, మీ నాన్న మీ దగ్గర కావాలి, అలాగే అసలు ట్విస్టు చెప్పడం మర్చిపోయాం కదా అని అంటుంది ఇక రూప. అవునమ్మాయి గారు, అసలైన ట్విస్టు ఏంటంటే ఆ కీర్తి ఈ ఆనంద్ ప్రేమించుకున్నారు, మనకి హెల్ప్ చేస్తారు అనగానే, అవును రాజు అన్నయ్య, నేను ఆనంద్ ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ ఇక్కడ మీ సమస్య తెలుసుకొని మీ ఫ్రెండ్గా ఆనంద్ మీకు సహాయం చేయడమే కాదు, ఆనంద్ వాళ్ళ నాన్న అయిన రాఘవ గారిని కూడా తను చూడాలనుకుంటున్నారు. అలాగే పంతులు గారికి మీరందరి విషయం చెప్పడంతో పంతులు గారు నన్ను ఒక అనాథన చేశారు అనగానే ఇక కీర్తి, రూప, రాజు, రుక్మిణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో విరూపాక్షి ఇటువైపు మందారం రావడంతో అంటే ఈ కీర్తి ఆనంద్ ఇద్దరు ప్రేమించుకున్నారా అని అంటుంది. అవునమ్మా, మన కోసం మీ ఇద్దరిని కలవడం కోసం ఇదిగో రాజు ఫ్రెండ్ అయిన ఆనంద్, ఇటువైపు వాళ్ళ లవర్ అందరూ ఒక్కసారిగా వేషాలు మార్చేశారు అని అంటుంది రూప. తప్పకుండా ఈ పనిలో మీదే విజయం అని అంటుంది విరూపాక్షి. సరసరే రాజు, ఇప్పుడే వెళ్ళాలి. అలాగే వాళ్ళకు తెలియకుండా నువ్వు వేరే వ్యక్తిని పంపించి అక్కడ మా నాన్న చెప్పే నిజాలని వీడియో తీసుకోండి అనగానే సరే సరే ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళకి డౌట్ రానియద్దు అని చెప్పి అంటారు రాజు. ఇక ఆనంద్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు దీపక్, విజయాంబిక. ఇది ఇలా ఉండగా ఇక విరూపాక్షి, సుమతి, చంద్ర, సూర్యప్రతాప్ అలాగే రూప, రాజు అందరూ ఇక హాల్లోకి వస్తారు. ఇంతలో పెళ్లి బట్టలను తీసుకొని చాలామంది ఇక బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో వేస్తారు. కంచి, ధర్మవరం ఇలా అన్ని అన్ని షాపింగ్ చేసే వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. రుక్మిణి, నీకు నచ్చిన బట్టల్ని తీసుకో అని అంటారు సూర్యప్రతాప్. సరే నాయనా అని అంటూ ఉంటుంది. ఆనంద్ వేడి అనగానే ఏదో అవసరమయ్యి వెళ్ళాడు పెద్దయ్యా అని అంటారు. ఇక షాపింగ్ మొదలైపోతుంది. పెళ్లి సందడి కూడా సూర్యప్రతాప్ ఇంట్లో మొదలవుతుంది. సూర్యప్రతాప్కి సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఆనంద్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు కదా సూర్యప్రతాప్, దీపా దీపక్, విజయాంబిక. హాస్పిటల్లో కెళ్ళి అడుగు పెట్టగానే ఇక డాక్టర్ ఎదురుగా వచ్చి, చూడండి మీరు మొన్న పేషెంట్ గురించి అడిగారు కదా రాఘవ, తను చనిపోయాడు అని చెప్తారు. ఒక్కసారిగా ఆనంద్ షాక్ అయిపోతారు. ఏం చెప్తున్నారు డాక్టర్, నేను తన కొడుకుని అనగానే తన కొడుకు కానీ ఇలా ఫ్యామిలీకి దూరంగా ఉండడంతో మానసికంగా తను చాలా అంటే చాలా కృంగిపోయారు. అనుకోకుండా మార్నింగ్ చనిపోయారు. మీకు ఫోన్ చేసేలోపు మీరే వచ్చారు అని చెప్పడంతో ఇక విజయాంబిక దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతారు. నాన్న అని చెప్పి పాపం రాఘవ కొడుకు ఆనంద్ తన దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ బోరున విలపిస్తారు. ఇదేంట్రా ఇలా అయింది, వీడు వాళ్ళ నాన్న చూసి ఇక పెళ్ళే చేసుకొని అంటాడేమో, ఈ రాఘవ ఏంటి ఇప్పుడు చచ్చాడు అని అంటూ ఉంటుంది విజయాంబిక. అదే కదా మమ్మీ, ఇప్పుడు రాఘవ చచ్చిపోయాక విరూపాక్షికి అత్తయ్య గురించి నిజం చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ అది కాదు కదా మనకి ముఖ్యం, రుక్మిణికి పెళ్లి చేసి వెళ్ళిపోతే ఆస్తి మనదవుతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆనంద్ హడావుడిగా రాజుకి ఫోన్ చేసి విషయం చెప్పడంతో, ఇక రాజు రూప షాక్ అయిపోతారు. అంటే ఉన్న ఒక్క ఆధారం కూడా తుడిచిపెట్టుకుపోయిందా అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఇటువైపు రూపారాజు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.